Praise the lord. ఈ సమయంలో మనము విశ్వాస యోధుడు జాన్ విక్లిఫ్ గారి గురించి తెలుసుకుందాం. జాన్ విక్లిఫ్ గారు ఇంగ్లాండ్ దేశంలోని యార్క్షైర్లో రోసా విక్లిఫ్, కేథరిన్ దంపతులకు జన్మించాడు. బాల్యం నుండి దేవుని యందు భయభక్తులతో జీవించాడు. తన 13వ ఏట ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోని క్వీన్స్ కళాశాలలో న్యాయశాస్త్రాన్ని అభ్యసించడానికి చేరాడు. అక్కడ చదువుతున్నప్పుడు Canterbury archbishop Thomas Bradwardine Canterbury రచనల పట్ల ఆకర్షితుడయ్యాడు. ఆయన జాన్ విక్లిఫ్ గారిని బైబిల్ను అధ్యయనం చేయమని ప్రోత్సహించాడు. థామస్ గారి సలహా మేరకు విక్లిఫ్ గారు ఎక్కువసేపు బైబిల్ని చదివాడు. ఈ క్రమంలో బైబిల్లోని సత్యాలకు క్రైస్తవ సమాజంలో జరిగే పనులకు పొంతన లేనట్టు గమనించాడు. సరిగ్గా ఇదే సమయంలో ప్లేగు వ్యాధి ప్రబలి అనేక మంది మృత్యువాత పడ్డారు. దాదాపు 5 సార్లు ఈ వ్యాధి ప్రబలటం వలన ఇంచుమించు 15 లక్షల మంది ఇంగ్లాండ్ జనాభా మృతి చెందారు. ఎక్కడ చూచినా హృదయ విదారకమైన దృశ్యాలే దర్శనమిచ్చాయి. ఇట్టి దయనీయ పరిస్థితిని అనువుగా తీసుకుని రోమన్ క్యాథలిక్ పోప్ పాప పరిహార పత్రికలను అమ్మి ప్రజలను బాగా దోచుకున్నాడు. ఈ దారుణాన్ని చూచిన విక్లిఫ్ సంఘం చివరి కాండము అను కరపత్రికను ప్రచురించాడు. దీనిలో మతబోధకులు చేసే పాపపు కార్యాలు మరియు వారి అసత్య బోధల వలనే దేవుని శిక్ష ప్రజలందరి మీద పడింది అని పేర్కొన్నాడు. దీనిని చదివిన మతబోధకులు తీవ్రంగా మండిపడ్డారు. ఆ కాలంలో 25 లక్షల మంది ప్రజలకు 30,000 మంది గురువులు ఉండేవారు. వారు ఏ పని చేయక భిక్షమెత్తుకొని జీవించేవారు. వారిని వారు సమర్థించుకొనుటకై యేసుక్రీస్తు వారి శిష్యులు భిక్షమెత్తుకొని జీవించేవారు అని దుష్ప్రచారం చేశారు. అయితే జాన్ విక్లిఫ్ దీనిని ఖండించాడు. యేసయ్య శిష్యులు చేతి వృత్తులు చేసుకుంటూ జీవించారని వాక్యాన్ని ఆధారంగా చూపించాడు. రోమన్ క్యాథలిక్ సన్యాసులు కళాశాలలకు వెళ్ళి విద్యార్థులను సన్యాసులుగా మార్చేవారు. దాంతో పిల్లలను కళాశాలలకు పంపించుటకు తల్లిదండ్రులు భయపడ్డారు. బైబిల్ వివాహమును నిషేధించలేదని, ప్రభువారి శిష్యులు కూడా తమ కుటుంబాలతో సేవ చేశారని విక్లిఫ్ తెలియజేశారు. వీరి బోధనలను బయట నుండి కాక లోపల నుండి ఖండించాలని క్రీస్తు శకం 1363లో వేదాంత విద్యలో చేరాడు. 16 సంవత్సరాల అభ్యసనం తరువాత డాక్టరేట్ పొందాడు. డాక్టరేట్ పొందిన తరువాత ఆక్స్ఫర్డ్ ప్రొఫెసర్గా నియమింపబడ్డాడు. ఆ కాలంలో ఇంగ్లాండ్ రాజు పోపుకు పన్ను చెల్లించేవాడు. రోములో ఉంటున్న పోపుకు ప్రతి ఏటా అధిక మొత్తంలో పన్ను చెల్లించుట రాజుకు ప్రజలకు బహుభారంగా ఉండేది. దీనిని విక్లిఫ్ తీవ్రంగా ఖండించాడు. సాక్షాత్తు యేసుక్రీస్తు వారే ప్రభుత్వానికి పన్ను చెల్లించి కైసరుకు సహకరించారని, పోప్ కూడా రాజును గౌరవించి పన్ను చెల్లించాలని బోధించాడు. అలాగునే ప్రతి అధికారం దేవుని యొద్ద నుండి వచ్చింది కాబట్టి అధికారులను గౌరవించాలని ప్రబోధించాడు. రాజు పోపుకు పన్ను కట్టకుండా ఆపివేయగలిగాడు. దీంతో ఇంగ్లాండ్ రాజు విక్లిఫ్ను తన ఆస్థాన పాస్టర్గా నియమించాడు. పోపుకు ఎదురు తిరగటం చాలా ప్రమాదకరం. ఎందుకంటే అతనికి ప్రత్యేక సైన్యం ఉండేది. ఐరోపా ఖండంలో ఉన్న రాజ్యాల సైన్యం కంటే ఇది చాలా బలమైనది. దాంతో అన్ని రాజ్యాలు పోపుకు లోబడేవి. అందువలన పోప్ తనను తాను చక్రవర్తిగా భావించుకునేవాడు. పోపుకు వ్యతిరేకంగా రచనలు చేపట్టిన విక్లిఫ్ను లండన్లోని బిషప్ కోర్టుకు పంపించారు. వారు విక్లిఫ్కు హాని తలపెట్టాలని ప్రయత్నించారు గాని ప్రజల మద్దతు అతనికి ఉండటంతో విడిచిపెట్టారు. తనపై ఎన్ని ఒత్తిడిలు వచ్చినను తన పని తాను చేసుకుంటూ పోయాడు విక్లిఫ్. రోమన్ క్యాథలిక్ సన్యాసుల 12 తప్పుడు సిద్ధాంతాలను సరిచేసి ప్రచురించాడు. దీంతో చివరికి ఇంగ్లాండ్ రాజు కూడా శత్రువుగా మారిపోయి తన ఆస్థానం నుండి పంపివేశాడు. తప్పులను ఎత్తి చూపుతూ ప్రచురణలను పంచిపెడితే సరిపోదు, బైబిల్ను ఆంగ్లంలోనికి తర్జుమా చేస్తే సత్యం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అని విక్లిఫ్ భావించాడు. అయితే రోమన్ క్యాథలిక్ సన్యాసుల దృష్టికి బైబిల్ను తర్జుమా చేయటం, దానిని సామాన్యుడు చదవటం నేరం. ప్రజలందరూ దేవుని వాక్యాన్ని చదివి సత్యాన్ని గ్రహిస్తే వారి ఆటలు సాగవనేది వారి భయం. లాటిన్ భాష యందు ఇతనికి గొప్ప పాండిత్యం కలదు. దాంతో లాటిన్ భాషలో ఉన్న వల్గేటు బైబిల్ను ఆంగ్ల భాషలోనికి క్రీస్తు శకం 1383లో భాషాంతరము చేశాడు. అప్పట్లో ప్రింటింగ్ ప్రెస్ లేదు గనుక 250 ప్రతులను తన చేతితో వ్రాసి తన శిష్యులకు ఇచ్చి సువార్త ప్రకటింపజేశాడు. విక్లిఫ్ యొక్క ప్రయత్న ఫలితము వలన మొట్టమొదటగా బైబిల్ అంతయు ఆంగ్లంలోకి తర్జుమా కాబడింది. బైబిల్ను భాషాంతరం చేసినందుకు విక్లిఫ్ హింసలు పాలయ్యాడు. ఈ తర్జుమా ప్రతులను కలిగి ఉన్న వారి మెడలో ప్రతులను వేసి సజీవంగా తగలబెట్టారు. విక్లిఫ్ చేసిన తర్జుమా తరువాత వెలువడిన తర్జుమాలకు మార్గదర్శిగా ఉన్నది. దీనికి లొల్లార్డు బైబిల్ అని పేరు పెట్టారు. దీనిని చదివిన వారికి మరణశిక్ష విధించబడును అని రోమన్ క్యాథలిక్ మిషనరీ ఆజ్ఞ జారీ చేసింది. సత్యం కోసం నిలువబడి ఎన్నో శ్రమలకు ఓర్చుకొనిన విక్లిఫ్ మతోద్ధారక వేకువచుక్క అని కీర్తించబడ్డాడు. 29 డిసెంబర్ 1384న తన చివరి శ్వాస విడిచి దేవుని చెంతకు చేరాడు. ఆమేన్.